ఎమ్మెల్సీ దువ్వాడ కుటుంబ వ్యవహారం ఇంకా ఓ కొలిక్కి రావడం లేదు. గత 10 రోజులుగా ఆ కుటుంబ వివాదం మీడియాకు ఆహారంగా మారింది. సోషల్ మీడియాకు చెప్పనవసరం లేదు. దువ్వాడ శ్రీనివాస్, ఆయన భార్య వాణి, స్నేహితురాలు దివ్వెల మాధురి, ఆమె భర్త, ఇలా రోజుకొకరు మీడియా ముందుకు వచ్చి వినోదాన్ని పంచుతున్నారు. ఇక మాధురి గురించి ఎంత చెప్పినా తక్కువే. సోషల్ మీడియాలో ఎక్కువగా ఆమె గురించి ట్రోల్ అవుతోంది. ఆమె ఇన్స్టాలోని వీడియోలు, తాజాగా చేసిన వ్యాఖ్యలు, పాత ఘటనలకు సంబంధించిన వీడియోలు, ఆడియోలు, ఇలా ఒకటేమిటి ఎంత చెప్పినా తక్కువే. ముఖ్యంగా కొన్ని మీడియా ఛానళ్ళు, యూట్యూబ్ ఛానళ్ళు అయితే అదే పనిగా ప్రసారాలు చేస్తున్నాయి. ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయిన దివ్వెల మాధురి అయితే నేరుగా లైవ్లోనే పాల్గొంటున్నారు. మీడియా అడిగిన వాటికి నేరుగా సమాధానాలను చెబుతున్నారు. పెళ్లి గురించి ప్రస్తావించేసరికి చిరునవ్వులను చిందించారు. ఇప్పటికిప్పుడు మ్యారేజ్ ప్రపోజల్స్తో దువ్వాడ శ్రీనివాస్ వస్తే ఏం చేస్తారు అని యాంకర్ అడిగేసరికి చిరునవ్వులతో ఆహ్వానించారు మాధురి. అంతదాకా వస్తే చూద్దాంలే అంటూ దాటవేశారు. దువ్వాడ శ్రీనివాస్కు ఏమి ఇష్టం? మీరు పాడితేనే ఇష్టమా, లేదా డాన్స్ చేస్తే ఇష్టమా? మీరు పాడే ఈ పాటకు ఇష్టపడతారా? ఏ పాటకు డాన్స్ చేస్తే ఇష్టపడతారు? ఇలాంటి ప్రశ్నలు మీడియా నుంచి ఎదురైతే ఎటువంటి జంకు లేకుండానే మాధురి సమాధానం చెప్పడం విశేషం. అయితే ఈ మొత్తం ఎపిసోడ్లో మాధురి కామెంట్స్ ఎక్కువగా వైరల్ అవుతున్నాయి. దువ్వాడ వాణితో పాటు ఆమె కుమార్తెలు వచ్చి శ్రీనివాస్ ఇంటి వద్ద నిరసన తెలిపిన తరువాత నేరుగా స్పందించారు మాధురి. ఎటువంటి భయం లేకుండా మాట్లాడారు. తనను అనవసరంగా రోడ్డున పడివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. తాను సైతం దువ్వాడ శ్రీనివాస్ ఇంటి వద్ద శిబిరాన్ని ఏర్పాటు చేసి ధర్నా చేస్తానని హెచ్చరించారు. అక్కడి నుంచి మీడియాకు మాధురి ప్రధాన వస్తువుగా మారిపోయారు. మాధురి ప్రస్తావన లేకుండానే మీడియాలో కథనాలు లేవంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. విపరీతమైన ట్రోల్స్కు గురైన మాధురి రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఆగి ఉన్న కారును తన కారుతో ఢీకొట్టారు. ఆత్మహత్య చేసుకోవాలన్న ప్రయత్నంలో భాగంగానే ఆ ఘటనకు పాల్పడినట్లుగా చెప్పుకొచ్చారు.